నమస్కారం, O10 TV news కు స్వాగతం. సమాజంలో వివిధ రకాల నేరాలు జరుగుతూ ఉంటాయి. నేరాలు జరిగిన తర్వాత దర్యాప్తు చేసే కంటే అవి జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడం ద్వారా మరియు ప్రయాణం చేయు సమయంలో ఏమరపాటుగా ఉండటం వలన జరిగే నేరాల గురించి అవగాహన కల్పించడం ద్వారా నేరాలకు అడ్డుకట్టు వేయాలనే ప్రధాన ఉద్దేశంతో పోలీస్ కమిషనర్ ఎస్వి రాజశేఖర్ బాబు ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు క్రైమ్ డీసీపీ శ్రీ కె తిరుమలేశ్వర్ రెడ్డి గారు ఐపీఎస్, క్రైమ్ ఏడీసీపీ శ్రీ ఎం రాజారావు గారి పర్యవేక్షణలో సిసిఎస్ ఇన్స్పెక్టర్లు వారి సిబ్బందితో కలిసి నగరంలోని ముఖ్య ప్రదేశాలలో, అపార్ట్మెంట్లలోని ప్రజలకు దొంగతనాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈరోజు 5/3/2025వ తేదీ సాయంత్రం సమయంలో కృష్ణలంక పోలీస్ స్టేషన్ పరిధిలో ఆర్కే రెసిడెన్సీలోని ప్రజలకు ఏడీసీపీ క్రైమ్ శ్రీ రాజారావు గారి ఆధ్వర్యంలో సౌత్ డివిజన్ ఇన్స్పెక్టర్ అబ్దుల్ సలాం గారు సమావేశం ఏర్పాటు చేసి దొంగతనాలు ఏ విధంగా జరుగుతాయి మరియు నేరాలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, పోలీస్ కమిషనర్ గారు ప్రవేశపెట్టిన ఈ పహారా గురించి, డైల్ 100 112 1930 LHMS app వలన కలిగే ఉపయోగాల గురించి అవగాహన కల్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఇన్స్పెక్టర్ అబ్దుల్ సలాం గారు సమావేశంలోని ప్రజలతో మాట్లాడుతూ, సోషల్ మీడియా ద్వారా జరుగుతున్న నేరాల గురించి, డిజిటల్ అరెస్ట్ మొదలగు అంశాల గురించి, అపార్ట్మెంట్ చుట్టుపక్కల ప్రదేశాలు మొత్తం సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలని, ఊరు వెళ్లే సమయంలో తప్పనిసరిగా లోకల్ పోలీసు వారికి సమాచారం అందించాలని, ఎల్హెచ్ఎంఎస్ యాప్ ను ఉపయోగించుకోవాలని, దీని వలన ఎవరైనా దొంగ ఇంటిలోనికి వస్తే వెంటనే అలారం మోగడంతో పాటు సమీపంలోని పోలీస్ స్టేషన్ కు సమాచారం చేరి దొంగలను పట్టుకోవచ్చు మరియు దొంగతనం జరగకుండా చూడవచ్చునని, మీ దగ్గర ఉన్న విలువైన వస్తువులను లాకర్స్ లలో పెట్టుకోవాలని పోలీస్ కమిషనర్ గారు ప్రత్యేకంగా ఈ పహారా యాప్ ద్వారా బీటు పోలీస్ వారికి త్వరితగతిన సూచనలు అందించడానికి ఉపయోగపడుతుందని వివరించడం జరిగింది.